అగో తలరేవుల కూర్చొని నాయన నాయన తాత తాతను చేసినప్పుడే నాడు విలగల్ల కన్నీళ్ళు సరిపోయిన సక్కని నాకయ్య వినబడ్డప్పుడే మా సత్యజీవి సర్గం అందనవా నాదా నాదా నందివర్ధన రాజు.
అయ్యయ్యో బామాయి భవతిదేవి, లోకములో ఎత్తలేని అనుకుంటదమ్మా. నిన్ను కొడుకులు కనాలి, కోటికి మీరు తెల్లాలి, బిడ్డలు కనాలి, ఎల్లలోకాల పేరు పైకి నన్ను అని.
మైక్ బంద్ చేయి. మైక్ మైక్
పని చేయనా? అలా ఆయన పెట్టమంటాడు.
బాబు మీరు ఆ మూల కొందరు ఈ మూల కొందరు గట్ల మాట
వాళ్ళు ఈయనత్తలే పెట్టమన్నా ఈయన అంటాడు, నువ్వు పని చేయను అన్నవాడు. ఏం చెప్పాలి?
జ, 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 జ.
ఎవరింటికంటే కూర్చోరావా?
ఎట్లామా?
కాదా అక్క, దగ్గర వచ్చి కుదురుతానికి అన్నాం
కలగాలి కోరిక తీరాలి, బిడ్డలు కలగాలి బ్రహ్మ తీరాలి అంటారు. ఎండి బంగారం
కూడా
నాదా నంది వర్ధన రాజు.
అయ్యయ్యో మామా హిమవతిదేవి అందుకే అంటారమ్మా, నాకుల ధరమ నాకుల కెలకనమ్మ చెత్తలో ఉండే చెడికే మెరకను అన్నారు. కొడుకులు బిడ్డలేక కోమలగా చిన్నమే నన్ను బామ బామ మనలాంటి గుడ్డు వాళ్ళు లోకులు ఎంతమంది లేరు. కాళ్ళు రెక్కలు ఉడిగి ఊరికి దూరమై కాడికి దగ్గర కన్ను మూసిన నాడు మన సొమ్ము తిన్న వాళ్ళు మన దానం చేస్తారమ్మా. బామ్మ మన ఆస్తి తిన్న వాళ్ళు మన పేరు పండుగ చేస్తారు బామ్మ. కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు బాధపడి కన్నీరు మున్నీరు పెడతాను. కొడుకులు బిడ్డలు లేని వాళ్ళనే రామో రామా.
ఇటవాలి ఏ మాయమ్మ
మనమేమి చేయగలమే చేయగలమే దేవి నాయమ్మ. బామ్మ నాతోని కొడుకులు బిడ్డలు కలగాలంటే దేవుని పూజ పోదామా.
అయ్యో నాదా ప్రాణేశ్వర
భార్య మాట విన్నాడు నంది వర్ధన వారాజు. ఆ రాజుల్లా రాజుల్లా నంది వర్ధన రాజుల్లా.
ఎవరు నీ నొప్పుడు కాలిపోడు కదరా కుమారియా. ఈ అతను.
రేపోతా మోట్ల దొత్తులు పోయి తక్కువ నాయన వాడి ఇతర ఒక్కొక్కటి గింత గింత ఉన్నాయి, ఇల్లు కాలిపోను బియ్యేస్తున్నారు రావుతులు.
ఏంటి ఎప్పుడైతే
అయితే తొలి ఏకాదశికి అవుతుందని ఇక ఆకాశ
తొయ్యేందుకు ఆకాశ వరకు అయితే అంటే అయిపోయా.
తొలి ఏకాదశి.
ఇక తొయ్య వచ్చే వరకు అది ఇసుకపోతాయి. అరే రామ అయోధ్య రామ వారి అన్న శివనా ధర్మకోట రాని వద్ద
మాటలైనా పెట్టినాడా వేడికైనా ఉండడా
రామ అయోధ్య
రామా
ధర్మకోట ఏరా మూడేళ్ళ నాగబంది ఊర్లల్లా పళ్ళల్లా పుట్టలల్లా సున్నాలు ఆరలల్లా అది నమ్ము రామన్న లక్కదోరి వారి వారికి.
వేడికైనా వచ్చినాడా ఇరవై ఒక్క కట్టినాడా ఉన్నదేమో మెలిగినాడా కడిగినాడా పోసినాడా కడిగినాడా పోసినాడా లక్ష్మణ చేసినా
అరే రామ అయోధ్య
రామ
బళ్ళు వారి ఉండే పలుకు బంగారి పవనాల పన్నెండు పాల బందిరి
వంటకోని మాలకైనా నిద్రైనా భవనాలు ముందుకైనా అమ్మవాల వేడికైనా
రామ అయోధ్య
రామ
రానే
వచన రామ రామ రామ. అయ్యో బాలర బంగారు బొమ్మ
బంగారు బొమ్మ
ఎందుకొండ పైదాకా పైదాకా వల్లారే ఓరజో వల్లారి అదమటో సెగనీలో చంద్రయేమో ముందేది ఏమో రంగైనా చాలదేమో అద్దమోల తిరుమల యసన. అయ్యో అమ్మవారు హైమావతి.
శభాష్,
వారేంటి గిట్టున్నాను నువ్వు చాలా అందం ఉన్నావు.
చాలా చాలా అందంగా ఉన్నవే. చిలకల కొలికలు కులుకు మీటర్ బోరింగ్ బాబా వస్తే రాహుల్ బాలి బాబా బాబా నేను కూడా కట్టినా ముందు రావాలి కొనుక్కున్నా.
కాదన్నా మొయిలన్నా డోలుకనే ఉన్నాక వాళ్ళకి అర్థమవుతుంది.
వల్ల దేవి వేణ వల్ల కొట్టుకొని వందనమ్మా కొండ గట్టు
జయంతి
కోడి భక్తుల
జరిగే వేడుక
భార్య భరతాలు
ఆ వారు బయలు వెళ్ళేనా ఊరంటూ వసేనా ఉల్లి తోటలేనా పాలంటూ వసేనా వాళ్ళు మల్లె తోటలేనా
నీరు నిమ్మాల
ఎల్లో తొందరా నీరవేణి దాటుతున్నారా
రాయికి
వాళ్ళు మొక్కిపోయేస్తారు,
కనబడ్డారాయిని
వాళ్ళు కలిగిపోయేస్తారా
తెల్లలోగరాయి
రాజు
అలలే
దేవుడంట మొక్కుతున్నారా
నల్ల రోగరాయిని
వాళ్ళు నరుడంట మొక్కేనా
అట్ల కొంత దూరం
దూరమైతరా బండ్లు కూడా వస్తా ఉన్నాయా.
అలలా బండ్లు రాజు నందివర్ధన రాజు బాలహేమవతి దేవి ఒక జాతర కాదు, రెండు జాతర కాదు, ఎగో తిరుపతి దిగో తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథము సీత మండప శ్రీ లక్ష్మీ పూజ చేసిందమ్మా. అలలే రామ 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 తిరుపతి శ్రీరంగమయ్య తిరుగుతున్నారు వాళ్ళు, తిరుపతి శ్రీరంగమయ్య
తిరుగుతున్నారే వాళ్ళు ఓమనే ఓం నంది వాళ్ళు.
మామే హైమావతి మొగ్గిన చేతుల మూడున్నర గడిచిన నడిచిన కళ్ళ వల్లిపోకులు వచ్చినాయి అమ్మా.
నాదా
మూల్య ఒకటి దిపేది వాళ్ళ జానైంది. కొడుకునన్న మాట నా నోటి కాదు, పిల్లన్న మాట నీ నోటి కావద్దన్నాడే.
అరడే రామ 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 అయ్యో రామ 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 రామ. కొడకలన్న మాట నా నోడి రావద్దు బామ, హైమావతి దేవి బిడ్డన్న మాట నీ నోడి రావద్దు బామ. మన కోడి మన ఓరే వాద రాదు నంది వర్ధన రాదేవా. ఇప్పటికప్పటికన్నా రవాల రాక పిల్ల రాదు, తెల్ల పిల్ల చేతి రాదు. అరే వారి కాదులు పెడితే పైకి వస్తాడు బ్రహ్మల సేట అన్నరేనావా. కోటి రూపాయలు సంపాదించి బిడ్డ కోడలు అన్నాడు, బిడ్డ కాదన్నారు. అతిగా బంగారం కట్టి సాగదాలు అన్నాడు కొడుకు అన్నారే. అన్నారు మానవులు వెయ్యలున్నా వేరే తప్ప నూరెక్కున సావ తప్పది. ఎన్ని రోజులకున్న కాడి కాడలు కానీ కూడి కాడలు ఎవరు కాక వాయనేనావా. అయ్యో భగవంత, ఏ దినంలో ఏ పాపం చేసినావు నాన్న? ఈ దినంలో మాకు కొడుకు సంతానం మాకు బాగి లేకపోయినా. అమ్మ అడవీల బాలరా రాజారా. అయ్యో అడవీల బాలరా రాజారా. అయ్యో బండ్ల వద్ద ఉండే రామ రాజారా. అయ్యో బండిలోన బాలరా రామజారా. బండిలోన బాల తల్లి మోది దేవి నాలుగు పరకల చూసుకుంటే వస్తాను వాళ్ళారా. అడవి ఎంత శృంగారం, మాకెంత బంగారం. అడవిని కళ్ళ చూసుకుంటే వద్దన్న వద్దంటే అడవిలోన ఉన్న పాడువాడ గుడి పాత శివాలయం ఆట. తల్లి కొన్ని కళ్ళ దోసే రామ రామ రామ. అయ్యో పోయడి బదులు రామ రామ. అల్లనపు వడ్డీ రామ రామ.
నా అమ్మయ్యో
బండాపయ్యో నా పోకయ్యో ఆ నాకుండయ్యో.
బండి పోకయ్యో నా గుండయ్యో ఇట్రా
ఇట్రా బ్యాంక్ ఇట్రా ఇట్రా బండి నర్రాడివి కిరిజంగట్ల నర్రాడివి కిరిజంగట్ల ఏయ్ నర్రాడివి కిరిజంగట్ల బండి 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 ఎందుకు కావటం మన బండి బండి ఎందుకు కావడం బ్యాంక్ బండి ఎందుకు కావడం వాళ్ళతో అట్లా నీతో ఇట్లా బ్యాంక్ ఇట్లా
నేనేమన్నా అన్నా ఇప్పుడు? నేనేమన్నా అన్నా గుజరాపాల లెక్క లొల్లి పెడతానా? నీ నేను ఇప్పుడు ఏమన్నా అయ్యో సూర్యపారి అన్ని ఆతులు వచ్చినాయి.
ఏయ్
ఏంది
బండి ఎందుకు కావడం?
బండి కాపాడినవే
ఏయ్ బండి ఎందుకు
ఓని ఆయన కొంచెం తాడు తెంపితే ఆయన కొంచెం గుంజిగాడు, ఆయన కొంచెం గుంజిగాడు గుజ్జుల పైలు వాళ్ళు.
ఓ బిడ్డ, నీ మోటాడు బాబు మరి ఎక్కడ సంవత్సరం చేస్తానావా?
ఓ ఎందుకు రారు ఎప్పుడకల్లా చేతవరా నా వంతుకు.
ఒకరికొకరు సంవత్సరం చేస్తారా భాస్కర్?
అయ్యో
ఇలా విచిత్రంగా మాట్లాడింది జరిగే నా గుజ్జుల పల్లె అని.
రాక రాక రోకం కుమ్మదు
ఏ బండి ఎందుకు కావడం బ్యాంక్ నీ అక్క
నీ తాడు తెంపితే.
నీ అక్క బండి ఎందుకు కావడం నీ
ఓ నా దాకా నా అక్కరా అంక పోతాడు గుంజిగాడు.
ఏ చేతులు
ఓ భార్య శరణ్ కిందకి
అట్లా పిల్లగాడు చూడు ఇద్దరు రకం ఇంకిద్దరు.
అగో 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 ఆయన కాదు, అరవింద్ అరవింద్.
అరవిందు ఇంకో పది పదిహేను ఏళ్ళు ఆగా చూస్తూ
ఏయ్ పన్నెండు కాబట్టి
గంతే.
అరే
నీ దగ్గరగా పనులు కొరకుడే తప్ప ఒకనాడు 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 ఫైటింగ్ లేదా?
బయట నన్ను చేయిస్తానా నువ్వు?
అయ్యో నువ్వు ఇప్పుడు చేతాను ఇప్పుడు అద్దన్నాడు ఫైటింగ్.
ఏంది అసలు ఇలా సించుకుంటా నువ్వు?
ఇట్రా
ఏంది పండెందుకు?
ఇట్రా
ఏంది
ఏరా అక్కడ చూడు.
వాళ్ళేమంటారు ఇప్పుడే మంచిగా ఆయన వస్తాడు మళ్ళాడు మారిపోతాడు ఆయన ఏమంటారు?
ఆయన కాదంటే వాళ్ళ అవతల
ఓ అక్కడ బైక్ మీద
స్కూటీ మీద
ఓ అక్క బుగ్గలకా నానే ఓ మూడు బాటగా మంచిగా వాళ్ళు ముగ్గురు నిన్నేమంటారా వాళ్ళు?
ఆ బుగ్గల పైన చూడు, మూడు బుక్కల కింద ఇద్దరు చూడు.
అయ్యా వాళ్ళకే వాళ్ళకే మొక్కుకోండి.
ఓ బిడ్డ వాళ్ళ దగ్గరే ఉన్నదిరా
ఓ పెద్ద పెద్ద లింగాలు ఫోటోలు ఇస్తారు సంసారం.
బిడ్డ కుమారి సునోది బాధ నువ్వే లేచిపోయి ముఖ్యత్తురా.
ఓ నేను ఒక్కరిట వాలి దాన్ని నాతో తోలి మీ ఇద్దరు మొక్కా.
అబ్బోడ మంచిగాడు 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 అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అయ్యబ్బ రామ చిలకమ్మ ప్రేమ ములకమ్మ రామ.
అబ్బని
నువ్వు అండవమ్ము
ఎక్కరా బామ్మారిది
మనం ఎటొచ్చినా గాయత తీర్థం వచ్చినాం కాదే.
అంతే. ఎలా అవుతా జాతరకు వచ్చినావు?
తీర్థం వచ్చినా నువ్వు ఏం తెలుసు నీకు గాయతనా?
తీర్థం వచ్చినావా? అయ్యో నీ ఆ సంగతే మర్చిపోయినా కదండి.
ఓహో నువ్వు దేవుళ్ళే మర్చిపోతావు.
అయ్యో చెప్పుకురా బాబులో పోయిన అవలా అయినా నా పిల్లలు దేవుడిని మర్చిపోతుందావా అని బోరు మెడకేసుకొని చెప్పుకురాబో. ఆ దేవుడు సలహా కూడా మనకి అద్దలేదా బద్దలేదా ఏడు నెలల కంటే ఎక్కువ మనడు కోయిరలు దేవుడు.
చెప్పుకోరాకు.
ఆదివారం బుధవారం దీపం పెట్టమని వాడి దేవుడు మీదకే రావచ్చే. మొన్న చూడాలి ఆదివారం నాడు నా ఇంకా లైనే కట్టిరు దేవుని చెప్పని.
ఈ గుడ్ల పల్లెలు రమ్మను చెప్పు.
గుద్రఫలకే చెప్పాలి దేవునికి.
దేవి ఆ గుడిగాడి వైపు వందమన్నవా నీవు? భార్య వాడ వాడే రాలే నందివర్ధన రాజుడమ్మ పొయ్యే పల్లెలుక మలిపిండు ఇక గుడి వేడి కత్తాను భార్య భర్తలే అమ్మ.
అమ్మా
నీరో నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద
అగజోడే గోలమ్మ
గోదావరి మంద
అగజోడే గోపమ్మ
అన్న విన్న పళ్ళ కింద
కిరణ మోత వదిలేదే సల్లా అదిరే పల్లవాడ వదిలేదే సల్లా.
పిల్లవాడ అవిరాది వీరుడ
వీరాంజనేయుడ మమ్మాలి దేవుడవయ్యో కొండంత దేవుని మా స్వామి.
కొనగడ్డ మీద ఇల్లు
మలేల మాలలు తెస్తే మన మెడ నిండా మా బాధలు మా బే బజరంగ్ బలివే మా స్వామి.
పొట్టడి పొద్దుల మెయ్యల తీయాల
తెచ్చిన వాంజన్న మా మేఘల దేవుల దండి పూజలే మా స్వామి.
వడవన్న బొన్న
వాయించలేవా ఎండి పిల్లలు గయ్యా, నువ్వు వాయించలేవా పైడి పిల్లలు గయ్యా.
అరే గుడికి బల్లాపిన రాదురా రాదు నంది వర్ధన రాజు. గుడి కంబలాడిన కంబలీచిన అర్ధప్రభులు వేసిన గుడిలో కూడా లద్ది కోయిలద్ది అని మొదల పిండ మన మొదల పిండ ఉన్నదమ్మా.
కదా
ఆ లద్ది ఎత్తిపోతే నా దగ్గర పారలేదు, దగ్గర తట్టలేదమ్మా. నా చేతుల సిరిక భార్య చేసుకుంటా నీకు తట్టగా మార్చుకోమన్నాడే. గుయ్య ఉన్న లద్ది గుడి బయట వారబోతుంది. రాజనంది వదన బాలాహేమదేవి ఓ
అమ్మా
ఉన్నది బామ ప్రధాన బిందె పదవంది పెట్టుకొని కుండలు నీళ్ళు ఎత్తి గుడి శృంగారించమన్నమ్మా. భరతమాట ఆడకుండా బాలాహేమదేవి గజాన బిందె పదవంది పెట్టుకొని కుండలు నీళ్ళు ఎత్తి గుడి శృంగారించిందమ్మా. గుడిలో రాతిలింగం ఏదింది. రాతిలింగని కళ్ళ భార్య భర్తలు ఏమమ్మా. రాదు నంది వర్ధన రాదు బాలాహేమదేవి కింద వెళుతురి బాధల మీద పెట్టిల్లు ఊరగల పద పట్టిల్లే అమ్మా. ఓం బోలో శంకర హర హర ఓ శివ శంకర, ఓం బోలో శంకర.
హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. మొక్కు గుంజిగా ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఆ జంగమ
వేషము వేసి శూలము వాటి, జంగమ వేషము వేసి నీ చేతుల శూలము వాటి
చేతుల ఆ అలలే కైలాసమేలే
కైలాసవాస ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
మెడలో
పామున దోటి తలపై గంగను మోసి, మెడలో పామున దోటి నీ తలపై గంగను మ్రోసి, గంగను మోసిన శివుడవు నీవయో.
అలలే
ఒక్కలేనే. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర శంకర శివ శివ శంకర
కైలాసమేలే
దేవా. ఆ చీకటి వెన్నెలలో మేము పూసిన పూలముగాన చీకటి వెన్నెలలో
వెన్నెలలోన మేము పోసిన పోలముగాన చీకటి మార్చిన వెలుగును నింపినవో.
అలలే బోంబలో శంకర.
ఒక్కరారా లేకిలంజ కొడుక, నువ్వే అవులే.
ఎవరు లేకిలేని కొడుకురా? నీ లేకిలేని కొడుకురా? ఈ పోరు తాగుకుంటా, ఈ పెళ్ళ పెళ్ళని తాగుకుంటానా, ఇంటికాడ పెళ్ళని తాగుకుంటా నేను?
ఓ వీళ్ళందరినీ రోజు నువ్వు ఎత్తుకుందా వస్తువులో పోయింది.
ఇంకా నాలుగు గంటలు నిన్ను ఎత్తుకున్నా బాంబర్ది.
నీకు అంతా సినిమాలే, నీ బ్యాటరీ లో అయిపోయింది.
ఏంది అబ్బో నీకంటే పెద్దదా?
ఛార్జింగ్ కట్టు నాదే. ఓ లంచే.
అలక పిన్ను లంజ.
అదే
బాబా పలక పిన్ని నా పిన్ని మీకు
అది బిడ్డ నీ దగ్గర కత్తలేదు ఎక్కుతలేదు
అయ్యో
నా దగ్గర.
పక్క పారేసిన.
ఓం బలో శంకర.
హర హర ఓం శివ శంకర.
ఆ మార్గేండును కలిసి శివలింగములో ఉదయించి, మార్గేండును కలిసి
శివలింగములో హృదయించి
అలలే భక్తులనే
భగవంతుడవయో. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. శివ శంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర. శివ శంకర భయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
ఆ నువ్వు నా శివపురము చేరేవేళ నీ చల్లని ప్రాణాలు తాకేదేలా. ఆ నువ్వు నా శివపురము చేరేవేళ నీ చల్లని ప్రాణాలు తాకేదేలా. ఓ శివశంకర అభయంకర ఓ పాప వినాయక పరమేశ్వర.
అరే రాజు నందివర్ధన రాజు బాల హైమవతి దేవి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏడు పొద్దుల ఏడు మాపులా కానీ నీళ్ళ వంటి ఇసుకుని ఎవరికాలు తప్ప వాటిలు.
తమసు విన్నవి ఎత్తలేరు కాకుంటే దంపతులు అమ్మా మా ప్రాణమన్న పోవాలి, ఫలితమన్న దక్కాలి. ఏడు రోజుల ఏడు పొద్దుల కంటికి నిద్రలేదు, ఒంటికి సుఖం లేదమ్మా. ఆ పాటు పడ్డ పిల్లలు కూడా పోయి ఎత్తాలమ్మా. అందుకే అందరూ సత్యవంతులకు దేవుడు దాసుడై ఉంటున్నాడు. అడ్డగోలు వాళ్ళకు దయమాశపడదు అన్నారు. మరి ముగ్గురు దేవతల మూలమైన సంఘాలు ఒకనాటి పెద్దలు కవి గాయకులు వాళ్ళే. సత్యలోకం పరిపాలించేది బ్రహ్మ, వైకుంఠం పరిపాలించేది విష్ణునారాయణమూర్తి, నటనమైన కొండ ఓముల గురుడు ఓంకార పత్తి తిరిగే జపమాల ఆగిపోయిందమ్మా. నాగన్న పుసుకుడు తన్ను నంది లెంకలు కూడా తన్నున్నవా నీళ్ళు గాలి పిన్నలేని వాని భార్య కాలం చేస్తుందా కురువాని వరసిండు భగవంతుడు. మరి అనగనగా చంద్రశిల నగరమే లేదు. నందివర్ధన మరద భార్య హిమవతి దేవి కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలో అని ఏడు కాడి పళ్ళు ఏడు నాగ పళ్ళు కట్టుకోరి మరి తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది కాశీ కాళహస్తి ధర్మపురి పుణ్యక్షేత్రాలు తిరిగిండ్లు. ఏ అలా ఏ దేవుడు పాపమని ఫలమోడి గడ్డలేదమ్మా. మరి తల్లి పుణ్యపగర మన ఇద్దరు కొడుకులు బిడ్డ కలిగే ప్రాంతంలో ఎలా పొలమోడి గట్టపోతే గుళ్ళె ప్రాణం పోతది. అవి నీసుగుళ్ళు అంటారమ్మా తల్లులారా. భార్య భర్తల గుళ్ళె ప్రాణం పోతవి కౌసుగుళ్ళు అంటారమ్మా. మరి పగవాడు భార్యవాడు కూడా దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది, భగవంతుడు కొట్టే దెబ్బ ఎవరికి అర్థం కాదు అన్నారు. ఒక అవతారం కొండ మీద ఉంచిండు, మరో అవతారం చూడు గుళ్ళ ముందు పుట్టిందే. గుళ్ళ ముందు పుట్టినాడే రామ రామ. జంగమాది రూపు మీద భగవంతుడు రామ. గుళ్ళ ముందు పుట్టిన భగవంతుడు వాళ్ళ పూజ భిన్నం ఏది గుడి ముందుకు రావాలంటే గుడి ముందు గనగన గంట కొట్టవచ్చనా గనగన గంటలమ్మ అమరామ గంటలల్లా కొట్టబట్టనా భగవంతుడు రామా. గనగనం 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 అమ్మా హిమవతి దేవి భవతి భిన్నం చేసి గుడి ముందుకు బయలెల్లు బయలెల్లు అమ్మా హిమవతి దేవి.
రండి రండి రండి.
అమ్మా గంటనాదం తల్లి విన్నాదేమో, గంటనాదంలో తల్లి విన్నాదేమో, శంకునాదం శివడ పెట్టినాదా, గంటనాదంలో తల్లి విన్నాదేమో. ఎవరల్లా మీరెవరుల్లా, ఎవరల్లా మీరెవరుల్లా, ఏ ఊరో అయ్యాలరా, ఎవరల్లా మీరెవరుల్లా. అయ్యా ఊరలేదో ఇలా పల్లె లేదో, ఊరలేదో ఇలా పల్లె లేదు, ఉద్యానవన మూలన ఊరలేదో ఇలా పల్లె లేదు. నాదా ఇల్ల నేను వత్తినవా, ఇల్ల నేను వత్తినవా, కాళ్ళవాణి వత్తినవా, ఇల్ల నేను వత్తినవా. మా చేతులార్థం లేకబాయే, చేతులార్థం లేకబాయే, ఏ విధానం ఎదు నీకు చేతులార్థం లేకబాయే. అయ్యా శివ శివాని నామమెన్నడో, శివ శివాని నామమెన్నడో, శివరాత్రి నాడు ఒక పొద్దురా, శివ శివాని నామమెన్నడో. ఎవరు స్వామి ఎవరు? ఏందండి?
అయ్యో వాళ్ళు వచ్చే పన్నాడు.
ఏమండి
తిన్నాయి పన్నాయి తిన్నాయి పన్నాయి
ఏదిరా ఇక తిన్నాక పండపోతే ఏం చేయంటాను? ఓ ఏమండి, నాదా ప్రాణేశ్వర, నాదా జగదీశ్వర, ఓ నాదా లోకేశ్వర,
దాదా జగదీశ్వర నాదా ఓ లోకేశ్వర నాదా ప్రాణవల్లవా.
ఓ వారి ఒకటి ఎక్కనా తెల్లరాట్ల రాబోయే ఎక్కుతా, దాని మీద ఎక్కుతా పో.
ఓ మాతగా చూసుకో. ఏందండి? ఓ ఏమండి, నా మొగడి బీరు ఎక్కువైంది ఏంది? నా మొగడికి బీరు ఎక్కువ కావస్తుంది నాకు బీరు ఎక్కువ కాలేదట.
అవ్వ ఎద్దు పడిన పడ్డారా భాస్కర్ గారు, నాలుగు కొట్టారా నీకు?
ఏడవదారా కుమారుగా అదే నీ చిన్న కొడితే నీ పెద్ద కొడితే నీ అవ్వ కొడితే
నీ కళ్ళ కొట్ట లంజ కొడుక. అవ్వ ముసలి పేషెంట్ అయింది కాదురా మా అవ్వ.
ఎవరు పేషెంట్?
ఎవరు
మా అవ్వ
నీ అవ్వ పేషెంట్ అయితేనే పాడుకో నైట్ డ్రెస్సులు ఎత్తాందారా? నీ
పేషెంట్ అవ్వ పిర్ర పెట్టబడుతుంది కదా ముసలి దాన్ని. పేషెంట్ నైట్ వేసుకోకపోతే ఇంకేం వేసుకుంటుంది?
ఏంది నా నిద్ర?
మొన్న నైట్ డ్రెస్ వేసుకొని నీ తమ్ముడు వీడియో పెళ్లి కాస్త అందరు దాన్నే చూస్తాను. పెళ్లి పిల్లలు ఇచ్చిపెట్టారు, పెళ్లి పిల్లలు ఇచ్చిపెట్టి అందరు దాన్నే చూస్తాను.
ఓ గాయ ఏంది నన్ను అంత నిద్ర
నీ సార్ చెప్తే నా మాట దొరనియో నీ కళ్ళు మండ.
ఏంది నిద్ర అంత డిస్టర్బ్ చేస్తానా?
పంటవా?
పనపోతే ఏంది అసలు
పండదానికి వచ్చినావా? నీకు బీరుదా కూడా ముప్పు వచ్చింది రకుందిగా.
అయ్యో పాప, నువ్వు అనేది ఆయన నేనే పాప.
నువ్వు ఇచ్చా ఆ వాడు పోతాడు, నాకు నాయ సీస కాల్ చేసి వాడు విచ్చిపోతాడు.
ఎవరు?
ఏంది?
అజయా?
ఇట్లా అవునయ్యా, ఎవరో జంగమయ్య ఎక్కడ ముందుకు వచ్చిండు, గడగడ గడగడ గంట కొడతాండు, బొమ్మనా తెగు పోతాండు. నాదా మనకు లేదంటే లేవడెంతో, కాదంటే కరవెంతో. నేను ఎక్కువ తపస్సు మీద ఉంటా, గుడి ముందు పోయి దానం పెట్టి ఎల్లగొట్టి రాపో నువ్వే.
ఎవరు మారే డబ్బున వాడే నాకంటే అలకల కూడా ఏంటంటే మా పూయంది బిందేసినవని వాడిని తీసుకొని బొమ్మని పెళ్లి కాడ వడగొట్టేస్తా.
ఆడో కథ నడుస్తుంది అది అలా.
మళ్ళా వాడేనుకో మరి నాకు గతి ఏం కావాలి?
వాడి కింద,
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద.
వాడి మీద, నేను కింద. నువ్వు ఎప్పుడైతే నాయన
రెండున్నర గడలో కూర్చున్నాక దొరికేనా
అప్పుడు నువ్వు కింద అయింది మీద అయింది, నేను ఈ ఊరలందరూ వస్తారు కావచ్చు గుద్రపైలు. సరే నువ్వే తపస్సు పట్టు, నేనే పోయి దానం పెట్టి కొట్టేస్తా.
నీ లైను సుత్తల మొగళ్ళు నా పిల్లల సంగతి
నీ లైను చూస్తారా గుజ్జుల పైన మగోళ్ళు నా పిల్ల అప్పుడు ఏం చేసిందిరా?
నిన్న పొమ్మంటాను కూర్చుంటారు.
లేదమ్మా.
సరే పర్వాలేదు, తపస్సు పైన చేతులు భార్య వరదలు దానము పట్టుకున్నరే నావా. ఇక జంగమయ్య ముందుకు వచ్చిండు.